హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి క్రాస్ కటింగ్ లంగా కట్ చేద్దామండి. క్రాస్ కటింగ్ అంటే ఆరు ముక్కల లంగా అనొచ్చు దాన్ని. అర్థం అవ్వాలంటే ఆరు ముక్కల లంగా అండి, క్రాస్ లంగా. దాని కటింగు స్టిచ్చింగు వివరంగా అయితే చెప్తానండి. టైలరింగ్తో సంబంధం అయితే లేదు. ఈ వీడియో చూస్తే మీరు ఖచ్చితంగా లంగా అయితే స్టిచ్ చేసుకోగలుగుతారండి. పూర్తిగా వీడియో చూస్తే గనక అంత వివరంగా అయితే కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాను. ముందు మనకి ఎలా అయితే లంగా క్లాత్ వస్తుందో అలాగే ఉంచుకొని దాన్ని ఒక సెకండ్ ఫోల్డింగ్ చేసుకొని పొడవు పెట్టుకోవాలండి. ఎగ్జాక్ట్గా ఆ లంగా మనం ఆదికి ఇచ్చిన లంగా 36 ఉందండి, 33 ఉంది. 33 ఉన్నప్పుడు మనం 36 పెట్టుకోవాలండి. కింద పట్టీ వేసుకోవాలి కాబట్టి ఎగ్జాక్ట్గా ఎంత ఉందో అంత పెట్టుకోవాలి. మన వైపున ఓపెన్స్ లేని క్లాత్ అయితే మన వైపున ఉంచుకోవాలండి. అది అక్కడైతే వీడియోలో చూపిస్తున్నట్టు రాసి అయితే పెట్టానండి. 36 అండి. అది మనకు వచ్చేటప్పుడు పట్టీ వేసినప్పుడు 33 వస్తుంది, సరిపోయిద్దండి. 36 అయితే పొడవు పెట్టాను. పెట్టి డ్రా చేసుకోవాలండి. కత్తెరతో కత్తిరించుకుందాం. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా పొడవు అయితే తీసుకున్నాం. దీన్ని ఇప్పుడు క్రాస్ లంగాలాగా ఎలా కన్వర్ట్ చేయాలో చూపిస్తాను. నడుము ఎంత ఉందో చూపిస్తానండి. నడుము అయితే 20 ఉందండి. అంటే మనకు 40 రావాలన్నమాట. డబల్ ఫోల్డింగ్ మీద 20 ఉన్నప్పుడు 40 రావాలి కదా. అలా మనం కొలుచుకో టేప్తో ముందు అలా పెట్టి చూసుకోవాలండి. ఆ 4 ఫోల్డింగ్స్ మీద పెట్టి చూసుకున్నప్పుడు దాన్ని 4 భాగాలుగా అయితే చేసుకోవాలి. అది 18, 4 భాగాలు చేసుకోవాలండి. అది 18 ఉందనుకోండి, అప్పుడు మనం దాన్ని 4 భాగాలు చేయాలి. 4.5 వచ్చిందండి. 4.5 మీద ఒక అటు ఇటుగా వచ్చింది కాబట్టి అక్కడ ఇటు మనం నా వైపున అక్కడ పెట్టాను కాబట్టి ఇక్కడ కింద వైపున కూడా నా వైపున పెట్టకూడదండి, అటువైపు పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే ఎగ్జాక్ట్గా నీట్గా అయితే కటింగ్ అయితే వస్తుంది. క్రాస్ కటింగ్కి ఒకవైపు మన వైపు పెట్టుకుంటే ఇంకో వైపు అవతల వైపు పెట్టుకోవాలండి. పెట్టుకొని అక్కడ పెట్టుకున్న డాటు ఇక్కడ పెట్టుకున్న డాటు కలిసేటట్టుగా ఫోల్డ్ అయితే చేసేయాలి. అలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసి నీట్గా ఇట్లా గట్టిగా అనడం వలన గీతలాగైతే పడిపోయిద్దండి. గీతలాగా పడిపోయిన తర్వాత మనం అక్కడి నుంచి అక్కడికి మనం డ్రా చేసుకోవచ్చు. ముందు గీతలాగా అయితే పడిద్దండి. అలా గట్టిగానే దాన్ని ఓపెన్ చేసేస్తే సరిపోయిద్దండి.
అలా ఓపెన్ చేసుకున్నప్పుడు కనపడతా ఉండిద్దండి గీత. ఆ గీతలోనే మనం డ్రా చేసుకొని కట్ చేసుకుందాము. ఆ గీతలోనే కట్ చేస్తే 4 ఏమో చిన్న పీసులు, 2 ఏమో పెద్ద పీసులు, మొత్తం 6 పీసెస్ అయితే వస్తాయండి మనకి. పై పక్క ఓపెన్ చేసుకోవాలి. మనం ఇంతవరకు అయితే పై పక్క ఓపెన్ చేసుకోవాలి. ఫోల్డింగ్స్ ఎలా వచ్చినాయో అలానే వేసాం కదండి పొడవుకి. పై పక్క ఇప్పుడు వీడియోలో చేసినట్టు ఓపెన్ చేసేసి కట్ చేసుకుంటూ అయితే వెళ్దాము. క్రాస్ లంగా, ఆరు ముక్కల లంగా అండి ఇది కటింగు. చాలా వివరంగా ఈజీ పద్ధతిలో అయితే చూపించాను. కొంతమంది టేపులతో పెట్టి హడావుడి చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. సేమ్ అలానే వస్తుంది. పెద్ద పీసెస్లో అయితే 2 వచ్చినాయండి. వీడియోలో చూపిస్తున్నా చూడండి, పెద్ద పీసెస్ 2 వచ్చినాయి. ఇమ్ము కూడా చాలా వస్తుందండి బాగా. చిన్న పీసెస్ 4 వచ్చినాయి అన్నమాట. ఈ 4 చిన్న పీసెస్. అలాగా ఒకటి చిన్న పీసు, తర్వాత మళ్ళీ ఒకటి పెద్ద పీసు. మనం కుట్టడం కోసం చూపిస్తున్నాను, మీకు కొత్త వాళ్ళ కోసం అండి ఈ వీడియో, అందుకని చెప్పి వివరంగా అయితే పెడుతున్నాను. చిన్న పీస్ వేసి తర్వాత పెద్ద పీస్ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ చిన్న పీస్ వేయాలండి. చిన్న పీస్ వేసి వాటి మీద నెంబర్స్ ఇచ్చుకోండి మీరు, ఎందుకంటే మీకు ఐడియా లేదు కాబట్టి. ఇది 1, ఇది 2, ఇది 3, తర్వాత మళ్ళీ 4 అట్లా ఇచ్చుకోండి. అప్పుడు మీరు కుట్టేటప్పుడు కూడా 1 తర్వాత 2 పెట్టాలి, 2 తర్వాత 3 పెట్టాలి, అట్లా మీకు ఒక ఐడియా అయితే ఉండిద్ది. దానికోసం ఈ నెంబరింగ్ అయితే ఇచ్చాను. మీరు కూడా ఇలా నెంబరింగ్ ఇచ్చుకుంటే ఒకదానికల్లే 2 పెట్టడం అట్లా ఇబ్బంది పడే పని లేకుండా ఉంటుందని ఇలా ఇచ్చా. దీనికి కూడా అంతే ఇచ్చుకోండి అండి. అలా 4 5 6 ఇచ్చేస్తే సరిపోయిద్ది. మనకు మిగిలిన క్లాత్ ఉంది కదండి, దాన్ని 5 5కి పెట్టాను నడుముకి వేయడం కోసం. 2 2కి 3 పెట్టానండి. అవేమో నాడా కుట్టడం కోసం, అదేమో నడుము బెల్ట్ కోసం అన్నమాట. అవి అట్లా పెట్టుకొని కట్ చేసేసుకోవాలి. 5 5 పెట్టినవి ఏమోనండి నడుం బెల్ట్ కోసం, 2 పెట్టినవి నాడా కోసం అండి. 2 పీసెస్ ఏమో నడుం బెల్ట్ కోసం తీసుకున్నా, 3 పీసెస్ ఏమో నాడా కోసం అయితే తీసుకున్నానండి. ఈ క్లాత్ అయితే మిగిలింది, ఇంకా అవి పక్కన పెట్టేసి ముందు నాడా అయితే స్టిచ్ చేసుకోండి. జాయింట్లు చేసుకొని నాడా స్టిచ్ చేసుకున్న తర్వాత అది పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం అది మీకు చూపిస్తున్నట్టు చిన్న పీసెస్ అంచులు ఉండవి రెండు ఒకేసారి కుట్టుకోవాలండి. అది 3 4 ఇప్పుడు మీకు అర్థమవుతుందండి. 3 4 అంటే అంచులు రెండు ఒకే వైపు వచ్చేటట్టుగా కుట్టుకోవాలి. ఈ రెండింటి పక్కనే 5 పెట్టుకుంటానండి. 4 పక్కనే 5 పెట్టుకుంటా, 5 పక్కనే 6 పెట్టుకుంటాను అనమాట. ఫస్ట్ అలా పెట్టుకుంటానండి నేనైతే. నా చేతి ఒక్కొక్క చేతి వాళ్ళని బట్టి వాళ్ళు కుట్టుకుంటారండి. నా చేతి వాళ్ళు అయితే అలా ఉంటుంది, అందుకని నేను అలా పెట్టుకుంటాను. మీ చేతి వాళ్ళని బట్టి మీరు పెట్టుకుందరు. కానీ నెంబరింగ్ ఉంది కాబట్టి అసలు ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి, తప్పు పోవడానికి ఆస్కారమే లేదు. లంగా నెంబరింగ్ లేకపోతే తప్పు పోయిద్ది లంగా అనుకోవాలి, కానీ నెంబరింగ్ ఉంది కాబట్టి తప్పు పోదండి లంగా. తర్వాత అంతే, నేను ఇందాక చెప్పినట్టు 3 4 కలిపి కుట్టాను కాబట్టి ఇప్పుడు 5 కుడుతున్నానండి. పెద్ద పీస్ అనమాట. 5 అంటే పెద్ద పీస్ జాయింట్ చేసుకుంటాను. ఆ రెండిటి అంత ఉండిద్ది అనమాట పెద్ద పీస్ అంటే. అది జాయింట్ వేసిన తర్వాత లాస్ట్ అదిగోండి మళ్ళీ చిన్న పీసు 6 అది కూడా జాయింట్ చేసేసాను. అన్నీ డబల్ కుట్టు వేసుకోవాలండి, సింగిల్ కుట్టు కాకుండా. ఇప్పుడు మనం మళ్ళీ ఇందాక 3 అని 4 కలుపుకున్నాము, ఇప్పుడు 2 కుడుతున్నానండి. అంటే పెద్ద పీసు 2 అంటే పెద్ద పీసే కదా, 1 అనేది చిన్న పీస్ కదండి. 2 జాయింట్ చేస్తున్నాను. 2 తర్వాత 1 జాయింట్ చేసుకుంటానండి. నా చేతికి అలాగా వాలండి, అందుకని చెప్పి అలా జాయింట్ చేసుకున్నాను. ఇంకా అలా జాయింట్లు అయిపోయింది. డబల్ కుట్లు వేసేసిన తర్వాత కింద పక్క చిన్న గోరంచులాగా మడిచి అయితే కుట్టుకోండి. మీకోసం అయితే ఇలా కుట్టి చూపిస్తున్నాను. మామూలుగా అయితే నేను డైరెక్ట్గా పట్టి వేసేస్తానండి. మీకు అర్థం కావడం కోసం గోరంచు మడిచి కుట్టేసి మనం ఎంత పట్టి వేయాలనుకుంటున్నాం అంత వేసుకుంటా కుట్టు ఎదురుగా కింద ఫోల్డ్ చేసే కుట్టు కూడా వచ్చేటట్టు పెట్టేసి నడి మధ్యలో అట్లా కుచ్చిలాగా పెట్టాలండి క్రాస్ వాటికి. ఎందుకంటే కింద గీర ఎక్కువ ఉండిద్ది, పైకి వచ్చే కొంది తగ్గిద్ది కాబట్టి అలా పెట్టుకుంటా అయితే రావాలి. అలాగ కుచ్చి పెట్టుకుంటా అక్కడక్కడ కుచ్చి టాట్లాగా పెట్టుకుంటా అయితే రావాలండి, లేకపోతే నీట్గా అయితే రాదండి కింద పట్టి. అలా పెట్టుకుంటా వస్తేనే నీట్గా అయితే వస్తుంది. ఎందుకంటే కింద చాలా ఇమ్ము ఉంటుంది, పైకి వచ్చే కొట్టి ఇమ్ము తగ్గుతుంది కాబట్టి అలా పెట్టాలండి. దానికోసం అలా పెట్టాలి. ఇలా అయితే వేసుకోవాలండి. అలా వేసి 2 కుట్లు వేసుకోవాలి కింద పట్టీకి. అలా పెట్టుకుంటా 2 కుట్లు వేసుకోండి అండి. అలా పుట్టి ఒక కుట్టు వేసేసిన తర్వాత రెండో కుట్టు కూడా సెకండ్ కుట్టు కూడా వేసేయాలి. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. తప్పకుండా ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి. తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అండి, నోటిఫికేషన్స్ వస్తాయి మనం ఏమి పెట్టినా కానీ. బెల్ ఐకాన్ క్లిక్ చేయకపోతే నోటిఫికేషన్స్ రావండి. మన ఛానల్లో లైవ్ అయితే రోజు జరుగుతుంది. లైవ్కి అటెండ్ అవ్వాలన్నా కానీ నోటిఫికేషన్స్ రావాలి కాబట్టి పై వైపున నడుము వైపున కొంచెం మడిచి అయితే కుట్టుకోవాలండి. గ్యాప్ వదిలిపెట్టడం కోసం మనకి అటువైపు ఇటువైపు రెండు వైపులా అట్లా ఫోల్డ్ చేసి అయితే కుట్టుకోవాలి కొంచెం.
అట్లా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి ఫస్ట్. కుట్టుకున్న తర్వాత మనం ముందు నడుం పట్టి తీసుకున్నాక దాన్ని నాలుగు వైపులా కొంచెం గోరంచు మడిచి అయితే కుట్టుకోండి. మీకు నీట్గా రావటం కోసం నేనైతే డైరెక్ట్గానే జాయింట్ చేసేస్తాను, మీకు అర్థం అవడం కోసం ఇదంతా చేయాల్సి వచ్చిందండి. అట్లా జాయింట్ చేసుకోవాలన్నమాట. జాయింట్ చేసుకొని అలా పెట్టుకుంటూ కుట్టుకుంటూ రావాలి. దీనికి కూడా రెండు కుట్లు వేసుకోవాలండి, ఒక కుట్టుకైతే కాదు, రెండు కుట్లు వేయాల్సిందే. దీనికి కూడా ఒక కుట్టు వేసేసి తర్వాత సెకండ్ కుట్టు వేయాలండి. ఇలాగ గనక మీరు ముందే అంచు మడిచి గనక కుట్టుకున్నారంటే ఏ ఇబ్బంది ఉండదండి మీకు. దానికోసం అంచు మడిచి కుట్టుకోమని చెప్తున్నాను. అదే మీరు అంచు మడచకుండా కొంచెం సీనియర్స్ లాగా డైరెక్ట్గా వెనక పక్క ఫోల్డింగ్ ముందు పక్క ఫోల్డింగ్ చేసి ఇలా కుట్టాలంటే ఇంత నీట్గా అయితే రాదండి మీకు. మీకు రావటం కోసం మీకు ఈజీ పద్ధతిలో ఉండేలాగే చూపించానండి. దానికోసమే ఇంత మామూలుగా లంగా కుట్టడం అంటే నాకు 20 నిమిషాలు పట్టేది, ఇలా అన్నీ స్టిచ్ చేసి కుట్టడం అంటే ఇంకా ఎక్కువ పట్టిందండి. కానీ మీకు అర్థం అవ్వడం కోసం ఇలా అయితే ట్రై చేశాను. అలా అయితే కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత రెండు జాయింట్ చేసేసుకుంటే ఇంక ఫైనల్ అయిపోయిద్దండి. సెకండ్ కుట్టు వేసేసుకొని రెండు అంచులు ఉంటాయి కదండి, అవి రెండు జాయింట్ చేసుకుంటే లంగా పూర్తి అయిపోతుంది అనమాట. లంగా కూడా గీర చాలా బాగా అయితే వస్తుందండి. మీరు వీడియోలో చూడొచ్చు, లాస్ట్లో పిక్లో గీర చాలా వస్తుంది అనమాట. లాస్ట్ కుట్టు అలా వేసేసుకోవాలండి. ఎప్పుడైనా సరే కుట్టు ఎండింగ్లో రఫ్ లాక్కోవడం మాత్రం మర్చిపోవద్దు. గీర చూడండి ఎంత వచ్చిందో, లంగా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా అయితే ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది కొత్త వాళ్ళకైనా సరే. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for all.